Nellore నగరపాలక సంస్థలో నిర్వహించిన గ్రీవెన్స్ కి విశేష స్పందన లభించింది. మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు వివిధ రకాల సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ లో కమిషనర్ నందన్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరిస్తామని అర్జీదారులకు ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మించిన టిడ్కో గృహాల కోసం లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సొంత స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం సబ్సిడీతో ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుందని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పారు. పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన ప్లాన్స్ ని అతిక్రమించి నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల విజ్ఞప్తుల కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ఇప్పటివరకు నలభై తొమ్మిది మంది అర్జీదారులు రావడం జరిగింది. ఇందులో అన్ని విభాగాలకు సంబంధించి హౌసింగ్, అదేవిధంగా ఇంజనీరింగ్, ఆప్కాస్, అకౌంట్ సెక్షన్ వీటన్నిటికి సంబంధించి వివిధ రకాల విజ్ఞప్తులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి కొంతమంది టిడ్కో ఇళ్లలో ఇప్పటికీ ఇల్లు పొందినటువంటి వారు అలాట్మెంట్ గురించి, అదేవిధంగా ఇల్లు లేని వారు కొత్తగా ఇల్లు గురించి అడగడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఫేజ్ టూ పథకం స్టార్ట్ అయింది. ఈ ఫేజ్ టూ పథకం ద్వారా సొంత ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే వారికి రెండున్నర లక్షల వరకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసి వారు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తుంది. అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్లను పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధిత సచివాలయం ఉన్నటువంటి వార్డ్ కమ్యూనిటీ సెక్రటరీని, అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్ వర్క్ ఇన్స్పెక్టర్లు ఏఈని కూడా సంప్రదించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మనకి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అక్కచెరువుపాడు, కొండలపూడి, వెంకటేశ్వరపురము, అదేవిధంగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ ఈ చోట్ల ఈ హౌసింగ్ నిర్మాణాలు వేగవంతంగా చేపడుతూ ఉన్నారు. అక్కడ కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించడంతో పాటు అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పథకం ప్ర ప్రవేశపెట్టింది. ఈ ఎల్ఆర్ఎస్ పథకం ద్వారా ఎవరైతే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అందరూ ఉన్నారో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ లేఅవుట్స్లో కనీసం ఒక ప్లాట్ అయినా రిజిస్టర్ అయి ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు. వారందరూ కూడా రావాలి. ఇప్పటికే నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో దాదాపు మూడు వందల పైగా అప్లికేషన్ రాగా సుమారు ఒక పదిహేను ఐపీఎల్పి ప్యాటర్న్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా మీ అనాధికారిక లేఅవుట్లను క్రమబద్ధీకరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కూడా ఇద్దరు డెవలపర్స్ వచ్చి వారు ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఎలా ఉపయోగించుకోవాలో వివరాలు తీసుకోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.